హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. ముందుగా అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. మా ఛానల్కి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇలాగే మా ఛానల్కి మీ బ్లెస్సింగ్స్ అనేది ఉండాలని కోరుకుంటూ మరి ముందుగా ఈరోజు మనం వీడియోలోకి అయితే వెళ్దాం. ఇంట్లో పూజ కంప్లీట్ చేసుకొని మేమైతే టెంపుల్కి వెళ్ళాము. టెంపుల్లో చాలా క్రౌడ్ అయితే ఉంది. హనుమను ప్రదక్షిణలు చేస్తున్నారు. వాళ్ళ వెనకాలే నేను కూడా వెళ్ళాను. ఇప్పుడు ఈడ చూడవచ్చు మనకు ఎంత క్రౌడ్ ఉందన్నది. మేము కూడా పూజ కంప్లీట్ చేసుకొని దేవుని దర్శించుకొని మేమైతే ఇంకా ఇంటికి వెళ్ళాము. మీకు ఫుల్ వీడియో డీటెయిల్గా లాంగ్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, తప్పకుండా చూడండి.
ముందుగా అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.